నమస్తే, welcome to special focus. ఇక ఉత్తరాది రాష్ట్రాల ప్రధాన ఓటు బ్యాంకుతో కేంద్రంలో మూడు సార్లు అధికారం కైవసం చేసుకున్న బీజేపీ తాజాగా రూటు మార్చింది. గత పార్లమెంటు ఎన్నికల్లో ఉత్తరాదిలో వచ్చిన ఫలితాలు చూసి కంగుతిన్న కమలం పార్టీకి దక్షిణాది రాష్ట్రాల్లో అనుకూల పవనాలు ఊరిస్తున్నాయి. గతంలో ఎంత ప్రయత్నించినా సఫలం కాలేకపోయిన కేరళలో తొలిసారి బోనీ కొట్టి విజయాన్ని రుచి చూసింది. తమిళనాడులో సైతం గణనీయంగా ఓటు బ్యాంకు పెరగడం ఫుల్ జోష్ నింపింది. కర్ణాటక తరహాలో తెలంగాణలో అధికారం ఊరిస్తుండటంతో దెబ్బతిన్న ఉత్తరాదికి ప్రత్యామ్నాయంగా దక్షిణాదిలో బలం పుంజుకునే ప్రయత్నాలకు శ్రీకారం చుట్టింది. గతంలో ఉన్న ఎన్డీఏ మిత్రపక్షాలను కలుపుకుంటూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల నాటికి బలపడేలా దీర్ఘకాల వ్యూహాలతో అస్త్రశస్త్రాలకు పదును పెడుతోంది. ప్రతిపక్షాలు ఎంత బలంగా పోరాడినా గల్లీ నుంచి ఢిల్లీ వరకు పార్టీ శ్రేణులను ఉక్కిరి బిక్కిరి చేసినా ఉత్తరాది రాష్ట్రాలు బీజేపీకి బలమైన అండగా నిలిచాయి. పలు రాష్ట్రాల్లో స్థానిక అసెంబ్లీ ఎన్నికల్లో ఒకంత మిశ్రమ ఫలితాలు వచ్చినా పార్లమెంటుకు వచ్చే వరకు ఓటర్లంతా బీజేపీ వైపే మొగ్గు చూపడం ఆనవాయితీగా వస్తోంది. అయితే గత పార్లమెంటు ఎన్నికల్లో సంప్రదాయ ఓటర్లలో ఒకంత అసంతృప్తితో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. ఎన్నో ఆశలు పెట్టుకున్న పార్లమెంటు ఎన్నికల్లో దెబ్బతిన్న కమలనాథులు ప్రత్యామ్నాయాలపై దృష్టి సారించారు. ఈ క్రమంలో దక్షిణాదిలో ఫలితాలు, ఓట్లు గణనీయంగా పెరగడంతో రెట్టించిన ఉత్సాహంతో ఫోకస్ చేస్తోంది. దక్షిణాది రాష్ట్రాల్లో ఓటర్ నాడీని పసిగట్టడం, ఓటర్లను ప్రసన్నం చేసుకునే విషయంలో వెనుకబడిన బీజేపీకి గత పార్లమెంటు ఎన్నికల్లో కనువిప్పు కలిగించాయి. ఫలితాలపై పోస్టుమార్టం చేసినప్పుడు అనేక చేదు విషయాలు బయటపడ్డాయి. వాటిలో ముఖ్యమైనది జాతీయ నేతలు, రాష్ట్రాల నేతల మధ్య కొంత గ్యాప్ ఉంటున్నట్లు కనిపించింది. ఏదైనా అంశంపై పోరాటంతో స్వింగ్లోకి వచ్చినా అది నీటి బుడగలా పేలిపోతోంది. ప్రజల్లో కమలం పార్టీ పట్ల ఊపు తెచ్చిన అనేక అంశాల్లో అదే టెంపోను కంటిన్యూ చేయలేక చేజేతులారా సైడ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. రాష్ట్ర పార్టీ నేతల అభిప్రాయాలను జాతీయ నేతలు పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడం లేదా చూసి చూడనట్లు వ్యవహరించారనేది పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తున్న ఇంటర్నల్ టాక్.
గత లోక్సభ ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత భారతీయ జనతా పార్టీ హిందుత్వ రాజకీయాల బ్రాండ్కు దక్షిణ భారతదేశం అడ్డుగోడ అనే అభిప్రాయం ఉత్తరదేనని విషయం అర్థమైంది. ఇక ఐదేళ్ల క్రితం రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల టైంలో ఐదు దక్షిణాది రాష్ట్రాలలో అంటే కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయిన పరిస్థితి నుంచి క్రమంగా పుంజుకుంది. తమిళనాడు మినహా అన్ని దక్షిణాది రాష్ట్రాలలో పార్టీ సీట్లు గెలుచుకొని జాతీయ నేతల దృష్టిని ఆకర్షించింది. తమిళనాడులో ఒక్క సీటు సాధించలేకపోయినా ఓట్ల శాతం మూడు పాయింట్ ఆరు నుండి పదకొండు పాయింట్ మూడు శాతానికి పెరగడంపై కమలనాథులు సంతృప్తితో ఉన్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అన్నా డీఎంకేతో పొత్తు పెట్టుకుని పోటీ చేసిన మూడు పాయింట్ ఆరు శాతం ఓట్లకే పరిమితమైంది. అలాగే రెండు వేల పదహారు రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మూడు శాతం ఓట్లే సాధించింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో సొంతంగా పోటీ చేసి పదకొండు శాతం ఓట్లు, ఈసారి అంతకంటే ఎక్కువ ఓట్లు వచ్చాయి. అక్కడ అధ్యక్షునిగా ఉన్న అన్నామలైకి ఉన్న చరిష్మాకు ఖుష్బు, రాధిక, శరత్ కుమార్ తదితరుల సినీ గ్లామర్ తోడు కావడంతో కనీసం కొన్ని సీట్లైనా దక్కించుకుంటామని అంచనా వేసింది. తెలంగాణ గవర్నర్గా ఉన్న తమిళిసై సౌందర్ రాజన్ను సొంత రాష్ట్రానికి పిలిపించి ఎన్నికల్లో కీలక బాధ్యతలు అప్పగించింది. ద్రవిడవాదంతో తమిళనాడు డీఎంకే ప్రధాన నేతలు సనాతన ధర్మంపై విషం కక్కుతూ తలాతోకా లేని వాదనలు చేయడంతో ఆ రాష్ట్రంలోని హిందువులు ఆ పార్టీకి దూరం జరగడంతో బీజేపీ ఆశలు చిగురించాయి. పొత్తులో భాగంగా ఇరవై మూడు స్థానాల్లో హాటీ చేసిన బీజేపీ తొమ్మిది సీట్లలో సెకండ్ ప్లేస్లో నిలిచింది. కొన్ని గెలిచే స్థానాల్లో కూడా పార్టీలో అంతర్గత విభేదాల వల్ల కోల్పోయిందనే భావన పార్టీ నేతల్లో ఉంది. గతంతో పోలిస్తే తమిళనాడులో బీజేపీకి ఇది చాలా గొప్ప విషయం. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అన్నా డీఎంకేతో పొత్తు ఉండి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేదని బీజేపీ అన్నా డీఎంకే నేతలు చెబుతున్నారు. అందుకే రాబోయే ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు పొత్తు పెట్టుకుని డీఎంకేను ఓడించేందుకు ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకున్నట్లు సమాచారం. బీజేపీతో చేతులు కలపబోమని అన్న డీఎంకే నేతలు ఇప్పుడు చెబుతున్నా పార్లమెంటు ఎన్నికల నాటికి పరిస్థితి మారే అవకాశం ఉంది.
మరోవైపు కేరళలో ఖాతా తెరవడానికి నానా కష్టాలు పడుతున్న బీజేపీకి గత పార్లమెంట్ ఎన్నికల్లో తొలిసారి సక్సెస్ రుచి చూసింది. ఇక కేరళలోని త్రిశూర్లో రైట్ వింగ్ పార్టీ విజయాలలో ముఖ్యమైనది. ఇక్కడ దాని స్టార్ అభ్యర్థి సినీ నటుడు సురేష్ గోపి భారీ మెజార్టీతో గెలుపొందారు. సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన మొదటి అభ్యర్థిగా సురేష్ గోపికి కేంద్ర కేబినెట్లో చోటు లభించింది. కేరళలో ఖాతా తెరవడానికి కష్టపడుతున్న పార్టీకి సురేష్ గోపి రూపంలో పెద్ద విజయం దక్కింది. నిజానికి ఎన్నికల్లో కేరళ రాజధాని తిరువనంతపురంలో బీజేపీ అభ్యర్థి రాజీవ్ చంద్రశేఖర్ కాంగ్రెస్ నుంచి మూడు సార్లు ఎంపీగా గెలిచిన శశి తరూర్ను ఈజీగా ఓడించేలా కనిపించారు. ఓట్ల కౌంటింగ్ టైంలో రాజీవ్ ఇరవై వేల ఓట్ల ఆధిక్యంతో నిలిచారు. ఇక దీంతో కేరళలో బీజేపీ రెండు సీట్లు గెలుస్తుందని చాలా మంది భావించారు. అయితే చివర్లో తీర ప్రాంతాల్లో ఓట్ల లెక్కింపు ప్రారంభించినప్పుడు విజయం కాంగ్రెస్ వైపు మొగ్గింది. చెమటోడ్చిన శశి తరూర్ ఎట్టకేలకు వరుసగా నాలుగోసారి ఎంపీలుగా గెలుపొందారు. అయితే బీజేపీ ఓట్ల వాటాను ఐదు శాతం నుండి పదమూడు శాతానికి పెంచుకోవడం బీజేపీ హైకమాండ్ సంతోషంలో ముంచెత్తింది. కేరళలో ఎన్డీఏ వాటా పది శాతం నుండి పదిహేను పాయింట్ ఆరు నాలుగు శాతానికి పెరగడం వెనుక మోదీ, అమిత్ షాల ఉండు ఉంటే పట్టే కారణం కేరళలో ఎలాగైనా పాగా వేయాలని ఆశయాన్ని మోదీ, అమిత్ షా పదే పదే గట్టిగా వినిపించి చాలా వరకు సక్సెస్ అయ్యారు. త్రిశూర్లో ముమ్మరంగా ప్రచారం చేసిన టైంలో బీజేపీ అగ్రనేతలు చేసిన ప్రయత్నాల ఫలితంగానే సురేష్ గోపి విజయం సాధించినట్లు తెలుస్తోంది. తొలిసారిగా కేరళలో సురేష్ గోపి రూపంలో ఓ ఎంపీని పార్లమెంటుకు పంపించింది. ఇదే ఊపు కొనసాగించి కేరళలో మరిన్ని సీట్లు కైవసం చేసుకునేందుకు ప్లాన్ రెడీ చేస్తోంది.
బీజేపీకి సౌత్ లో గేట్వేగా నిలిచిన కర్ణాటకలో పరిస్థితి పూర్తి అనుకూలంగా ఉంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో స్వీయ పార్టీ తప్పిదాలతో చేజేతులా విజయం చేజార్చుకున్న బీజేపీ పార్లమెంటు ఎన్నికల్లో అనూహ్యంగా పుంజుకుంది. సౌత్ ఇండియాలో బీజేపీ గెలుచుకున్న సీట్లలో ఎక్కువ భాగం కర్ణాటక నుండే వచ్చాయి. మొత్తం ఇరవై ఐదు స్థానాల్లో పోటీ చేసిన బీజేపీ పదిహేడు సీట్లు గెలుచుకుంది. మిత్రపక్షం జనతాదళ్ పార్టీ మరో రెండు సీట్లు కైవసం చేసుకుంది. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఇది తగ్గినట్లే కనిపిస్తోంది. కర్ణాటకలోని మొత్తం ఇరవై ఎనిమిది సీట్లలో ఇరవై ఏడు గెలుచుకున్న బీజేపీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో క్లీన్ స్వీప్ విజయం సాధించేలా కనిపించింది. రాష్ట్రం యాభై ఒక్క శాతం కంటే ఎక్కువ మొత్తం ఓట్ల శాతాన్ని పొందింది. అదే రాష్ట్ర నేతల్లో ఓవర్ కాన్ఫిడెన్స్ కు దారితీసింది. రెండు వేల ఇరవై మూడు కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎదురు దెబ్బలు తగిలాయి. సౌత్ ఇండియాలో బీజేపీకి ముఖ్యమైన శక్తిగా ఉన్న కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారం కైవసం చేసుకున్న ఏడాదిలోపే సీన్ రివర్స్ అయింది. లింగాయత్లు మరియు ఒక్కలిగాసులను ప్రసన్నం చేసుకుని అధికార పార్టీని ముప్పు తిప్పలు పెడుతోంది. ఆకర్షణీయమైన సంక్షేమ పథకాలు, ముఖ్యంగా గ్యారంటీ స్కీమ్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఏడాదిలోపే డిఫెన్స్ లో పడింది. సీఎం సిద్దరామయ్య తన భార్య పేరుతో మైసూరు వద్ద భూ కుంభకోణాలకు పాల్పడినట్లు దుమారం చెలరేగింది. స్కామ్లు బయటపడటమే కాదు, కోర్టు బోనెక్కడంతో సీఎం తన సతీమణి తీసుకున్న భూములు వాపస్ చేసిన పరిస్థితి మెరుగుపడలేదు. సీఎం సిద్దరామయ్య అక్రమాలపై విచారణకు గవర్నర్ అనుమతివ్వడాన్ని కాంగ్రెస్ పార్టీ తప్పుపట్టిన హైకోర్టు తీర్పుతో సీఎం సిద్దరామయ్య కోర్టు విచారణను ఎదుర్కొంటున్నారు. ముడా స్కామ్లో సీఎం కోర్టు విచారణను ఎదుర్కోవడంతో దేశవ్యాప్తంగా కలకలం రేపుతోంది.
గ్యారంటీ పథకాల పేరుతో అధికారం చేజిక్కించుకున్న కాంగ్రెస్ సంక్షేమ పథకాల అమలులో జాప్యం చేస్తూ తొలినాళ్లలో ప్రతిపక్షాలకు ఛాన్స్ ఇచ్చింది. ఆ తర్వాత వాల్మీకి డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఎనభై ఏడు కోట్ల కుంభకోణం, మైసూరు వద్ద ముడా భూముల స్కామ్ బయటపడటంతో పూర్తిగా డిఫెన్స్లో పడింది. ఇదే మంచి ఛాన్స్గా బీజేపీ టాప్ గేర్ అటాక్ చేస్తోంది. కర్ణాటకలో హిందూ వ్యతిరేక ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలని, దాని మిత్రపక్షమైన జేడీని కూడా బర్తరఫ్ చేయాలని కోరుతూ కాషాయ శిబిరం నేతలు గవర్నర్, రాష్ట్రపతులకు ఫిర్యాదు చేస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ ప్రజల జీవనాన్ని దుర్భరం చేసిందని మండిపడ్డారు. Last one and half year నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక్క కొత్త పథకాన్ని కూడా ప్రకటించలేదని, చివరకు ఎమ్మెల్యేలు సైతం తమ తమ నియోజకవర్గాల్లో కనీసం ఏ ఒక్క డెవలప్మెంట్ వర్క్ టెంకాయ కొట్టి శంకుస్థాపన చేయలేకపోయిందని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. బీజేపీ అటాకింగ్ కు కౌంటర్ ఇవ్వడంలో కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ కింద మీద అవుతోంది. సీఎం సిద్ధరామయ్యను మార్చితే బీజేపీకి లాభం అనే ఉద్దేశంతో హైకమాండ్ సీఎం మార్పునకు ఛాన్స్ లేదని తేల్చేసింది. దీంతో దీంతో తేరుకున్న సీఎం సిద్ధరామయ్య బీజేపీపై గట్టిగా ఆరోపణలు చేయడం ప్రారంభించారు. కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చాలని కేంద్రంలోని బీజేపీ ప్రయత్నాలు చేస్తోందని ఆరోపించారు. ఒక్కో ఎమ్మెల్యేకు యాభై కోట్లు ఇచ్చేందుకు సిద్ధపడుతున్నట్లు తనకు సమాచారం అందిందన్న ప్రకటనతో కర్ణాటక పొలిటికల్ సీన్ వాడి వేడిగా మారింది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే బీజేపీ పరిస్థితి ఆశాజనకంగానే కనిపిస్తోంది. ఎన్నికల ముందు బీజేపీ అధ్యక్షురాలిగా పురంధేశ్వరిని ఎంపిక చేయడం కొన్ని వర్గాలకు నచ్చలేదు. అయితే హైకమాండ్ నిర్ణయం కాబట్టి ఎవరూ పెదవి విప్పలేదు. అయితే ఎన్నికలు ముందుకొచ్చే టైంలో ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చొరవతో చంద్రబాబుతో పొత్తుకు బీజేపీ సై అంది. మూడు పార్టీలు కలిసి ఉమ్మడిగా పోటీ చేశాయి. బీజేపీ ఆరు పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేసి మూడు చోట్ల గెలిచింది. మొత్తం పదకొండు శాతం పైగా ఓట్లతో అనకాపల్లి, రాజమండ్రి, నర్సాపురం స్థానాల్లో గెలిచింది.
ఎన్నో ఆశలు పెట్టుకున్న ఉత్తరాది రాష్ట్రాల్లో దెబ్బతిన్న బీజేపీకి దక్షిణాదిలో పుంజుకోవడం, చంద్రబాబు కూడా మాటకు కట్టుబడి మద్దతు కొనసాగిస్తుండడం ఊరట కలిగిస్తోంది. అయితే లాంగ్ రన్ లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నా సరే సొంతంగా బలం పెంచుకుంటేనే మేలు అనే భావన బీజేపీ హైకమాండ్లో ఉంది. హిందుత్వ నినాదం భుజానికెత్తుకున్న పవన్ కళ్యాణ్ తెలుగు రాష్ట్రాల్లో బీజేపీకి ఆశా కిరణంలా కనిపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ సొంత పార్టీ పెట్టుకుని ముందుకు సాగడం కంటే బీజేపీలో కలిసిపోతే బాగుంటుందని అభిప్రాయం ఢిల్లీ నేతల్లో వినిపిస్తోంది. ప్రస్తుతం ఏర్పాటు చేసిన కూటమి ప్రభుత్వాన్ని కొనసాగించడానికే బీజేపీ ప్రాధాన్యతనిస్తోంది. అవసరమైతే పవన్ కళ్యాణ్ అంగీకరిస్తే పార్టీని బీజేపీలో కలిపేసుకునే ఆలోచన కూడా ఉన్నట్లుగా పొలిటికల్ సర్కిల్స్ లో టాక్ నడుస్తోంది. సినిమాలతో దక్షిణాది రాష్ట్రాల ప్రజలకు చేరువైన పవన్ కళ్యాణ్ బీజేపీలో విలీనమైతే సౌత్ ఇండియాలో బీజేపీ మరింత బలపడుతోందన్న విశ్లేషణలు జరుగుతున్నాయి. వచ్చే సార్వత్రికల ఎన్నికల నాటికి మరింత బలం పుంజుకుని సీట్ల సంఖ్యను పెంచుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తారనే టాక్ నడుస్తోంది. బీజేపీకి అడ్రస్ లేదని విమర్శలు ఎదుర్కొన్న కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో ప్రత్యర్థి పార్టీలకు ముచ్చెమటలు పట్టించింది బీజేపీ. రాబోయే ఎన్నికల్లో ఓట్లు కాస్త సీట్లుగా మార్చుకుంటామనే ధీమాతో రోడ్ మ్యాప్ రెడీ చేస్తోంది. సౌత్ ఇండియాపై స్పెషల్ ఫోకస్ చేస్తున్న బీజేపీకి రాబోయే అసెంబ్లీ ఎన్నికల నాటికి తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షంగా అవతరించి గోల్కొండ కోటపై కాషాయ జెండా ఎగరేయాలని టార్గెట్ పెట్టుకుంది. గత అసెంబ్లీ ఎన్నికల టైంలో చేసిన పొరపాట్లను గుర్తించిన హైకమాండ్ ఈసారి అలాంటి ఛాన్స్ ఇవ్వబోమని చెబుతోంది. సౌత్ ఇండియాలో అత్యంత అనుకూల వాతావరణం ఉన్న రాష్ట్రాల్లో కర్ణాటక తర్వాత తెలంగాణనే.
పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే రెండు రాష్ట్రాల్లోనూ పాగా వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం తెలంగాణలో ప్రతిపక్ష హోదా కోసం బీఆర్ఎస్ బీజేపీ మధ్య వార్ నడుస్తోంది. ప్రభుత్వంపై పోరులో ఎవరు ముందున్నారు అనే అంశంలో బీజేపీ పూర్తిగా వెనుకబడిపోయిందని పార్టీ పెద్దలే అంగీకరిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం బీజేపీ కాంగ్రెస్ మధ్య వార్ పీక్ స్టేజ్ లో నడుస్తోంది. త్వరలోనే కేటీఆర్ అరెస్టుకు దారితీసే పరిస్థితి కనిపిస్తోందని టాక్ జరుగుతోంది. పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత కవిత అరెస్టుతో పూర్తిగా డీలా పడిన బీఆర్ఎస్ పార్టీని తొక్కేయడానికి కేటీఆర్ ను అరెస్టు చేయొచ్చన్న కాంగ్రెస్ నేతల మాటలను బట్టి చూస్తే బీఆర్ఎస్ పూర్తిగా డిఫెన్స్ లో పడుతుందనుకుంటే డీటీఎస్ సౌండ్ తో కాంగ్రెస్ ప్రభుత్వానికి సవాల్ చేస్తోంది. స్కీమ్లలో స్కామ్లు జరుగుతున్నాయంటే కేటీఆర్ ఢిల్లీ వెళ్లి బీజేపీ పెద్దలను కలిశారన్న ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ బీజేపీకి బీ టీమ్ అంటూ విమర్శలు చేస్తున్న కాంగ్రెస్ తన ఆరోపణలకు ఆధారంగా ఫార్ములా రేస్లో యాభై ఐదు కోట్ల స్కామ్ జరిగిందని, దీనిపై అప్పటి మంత్రి కేటీఆర్ ను ప్రశ్నించేందుకు అనుమతి ఇవ్వమని గవర్నర్ను కలిసింది. అయితే ఆ ఫైల్ పదిహేను రోజుల గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉందని సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వేదికగా బయటపెట్టడం సంచలనం సృష్టించింది. కాంగ్రెస్ విమర్శలను నిజం చేస్తూ బీజేపీ కేటీఆర్ కు అభయం ఇస్తుందా లేక కవిత కేసు విషయంలో మాదిరిగానే పట్టినట్లు ఉంటుందా అనేది క్లారిటీ లేదు. తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ వారితో సంబంధం లేకుండా రాష్ట్ర క్యాడర్ను రెడీ చేసే దిశలో అడుగులు పడుతున్నాయి. సరికొత్త ప్లాన్లో కొత్త ఏడాదిలో బీజేపీ అడుగులు వేసేలా రోడ్ మ్యాప్ ఇచ్చినట్లు తెలుస్తోంది. కొత్త ఏడాదిని ఫుల్ జోష్తో స్వాగతించేలా వచ్చే డిసెంబర్ నుంచి తెలంగాణలో బీజేపీ సమర భేరీ మోగించనుంది. ఇందులో భాగంగా డిసెంబర్ ఒకటి నుంచి ఏడు దాకా అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలో పాదయాత్రలు చేయాలని నిర్దేశించింది. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ల నాయకత్వంలో పార్టీలోని అన్ని క్యాడర్ల శ్రేణులు పాల్గొనేలా కార్యాచరణ ప్రకటించింది. ఈలోగా పార్టీకి ఊపు తీసుకొచ్చేందుకు నవంబర్ పదహారు, పదిహేడు తేదీలో మూసీ నిద్రకు సమాయత్తమవుతోంది.
భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా మెంబర్షిప్ డ్రైవ్ చేస్తున్న సందర్భంలో పోలింగ్ బూత్ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా ఈ మెంబర్షిప్ డ్రైవ్ లో చాలా యాక్టివ్ గా పాల్గొంటున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి సాగుతున్నటువంటి ఈ మెంబర్షిప్ డ్రైవ్ చాలా బ్రహ్మాండంగా సాగుతున్నది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తున్నది. మీరే చూసినారు, ప్రజల స్వచ్ఛ స్వచ్ఛందంగా మమ్మల్ని పిలిపించుకొని మెంబర్షిప్ చేసే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దానికి తగ్గట్టుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా చాలా యాక్టివ్ గా ఈ మెంబర్షిప్ డ్రైవ్ లో పాల్గొంటున్నారు. పెద్ద ఎత్తున మెంబర్షిప్ జరుగుతూ ఉన్నది. ఇలా ఇతర పార్టీలకు భారతీయ జనతా పార్టీ కూడా తేడాను గుర్తించి ఈ తేరంగా తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఏర్పడేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే అని చెప్పి ప్రజల కూడా విశ్వాసం, నమ్మకం ఏర్పడ్డది. కాబట్టి ఇలా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మెంబర్షిప్ చేసుకుంటున్న విషయాన్ని ఇలా మనం చూస్తాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది. అంటే మళ్ళీ కార్యకర్తలకు అప్పీల్ చేస్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో ఒక సంచలనం సృష్టించే విధంగా ఇలా డెబ్బై ఏడు లక్షల ఓట్లు మాకు వచ్చినాయి పార్లమెంట్ ఎన్నికల్లో. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిని మెంబర్షిప్ చేయాలని చెప్పి ఒక టార్గెట్ చేసుకొని మేము ఇవాళ మెంబర్షిప్ చేస్తున్నాం. కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ కూడా పూర్తి సమయాన్ని కేటాయించి ఈ మెంబర్షిప్ డ్రైవ్ ను విజయవంతం చేయాల్సిందిగా అందరికీ అప్పీల్ చేస్తున్నాను. చాలా మంది కార్యకర్తలు, నాయకులందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. అందరూ కూడా ధన్యవాదాలు.
మూసీ నది పక్కన వచ్చే జనవరిలో పాదయాత్ర చేస్తారని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడంతో కౌంటర్గా బీజేపీ ప్రాజెక్టు బాధితుల సమస్యలు తెలుసుకునేందుకు మూసీ నిద్ర కార్యక్రమానికి శ్రీకారం చుడుతోంది. ఇరవై ఐదు ప్రాంతాల్లో మూసీ నిద్ర చేయబోతోంది. ఈ కార్యక్రమంలో పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలంతా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. మొత్తం తొమ్మిది పార్ మూడు పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలోని పదమూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మూసీ పరివాహక ప్రాంత ప్రజలను కలిసి భోజనం చేసి మూసీ నది పక్కనే బస చేస్తారు. నది ప్రక్షాళన పేరుతో ఇళ్లను కూల్చితే ఊరుకోబోమని ప్రకటించిన బీజేపీ నేతలు అవసరమైతే బుల్డోజర్లను తమపై ఎక్కించిన తర్వాతే ప్రజల ఇళ్లను ముట్టుకోవాల్సి ఉంటుందని చెబుతున్నారు.
మూసీ నది పరివాహక ప్రాంతాల్లో దశాబ్దాలుగా ఇల్లు కట్టుకొని జీవిస్తున్న వారికి భరోసా ఇచ్చేందుకు చేపట్టే కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా నిర్వహించిన తర్వాత కాంగ్రెస్ ఆరు గ్యారంటీలను ప్రశ్నిస్తూ ఎక్కడికక్కడ నిలదీసేందుకు రెడీ అవుతున్నారు. ఊరూరా గ్రామ గ్రామాన జరిగే పాదయాత్రలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలపైనే ఫోకస్ చేయనున్నట్లు తెలుస్తోంది. అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలోని మండలాలు, గ్రామాలకు చేరుకునే వీలును బట్టి కనీసం ఐదు నుంచి ఏడు రోజుల పాటు పాదయాత్రలు నిర్వహించనున్నారు. రోజుకు పదిహేను నుంచి పదిహేడు కిలోమీటర్ల పాదయాత్ర సాగేలా రోడ్ మ్యాప్ రెడీ చేస్తున్నారు. సిటీ, అర్బన్ ప్రాంతాల్లోని నియోజకవర్గాల్లో రోజుకు అంతకంటే ఎక్కువ దూరయాత్ర చేసే వీలుండటంతో ఆ మేరకు చర్యలు తీసుకుంటున్నారు. పాదయాత్రను మొక్కుబడిగా, ఆషామాషీగా కేవలం ప్రచారం కోసమే అన్నట్లు కాకుండా ప్రజల మనసు గెలుచుకునే అంశాలపై ఫోకస్ చేయనున్నారు. దీనికోసం ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి కొందరు నాయకులతో కూడిన బృందాన్ని ఏర్పాటు చేసి పర్యవేక్షణ బాధ్యత అప్పగిస్తారు. ప్రతిరోజు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా యాత్ర నిర్వహించాలి, నైట్ హాల్ట్ ఎక్కడ ఉండాలి అనే అంశాలన్నింటినీ ఈ బృందాలు చూసుకుంటాయి. గోల్కొండ కోటపై కాషాయ జెండా ఎగురవేయడమే టార్గెట్ గా తెలంగాణలో సమరభేరి మోగించనున్న బీజేపీ వచ్చే నాలుగేళ్ల పాటు నిరంతరం ప్రజల్లోనే ఉంటూ ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడేందుకు పార్టీ పరంగా వివిధ రూపాల్లో చేపట్టబోయే నిరసనలు, ఆందోళనలకు పాదయాత్ర రిహర్సల్ గా భావిస్తోంది. లోకల్ బాడీ ఎన్నికలకు ప్రభుత్వం మొగ్గు చూపినా చూపకపోయినా గ్రామ, మండల స్థాయిలో బీజేపీ బలపడేందుకు ఈ పాదయాత్రలు దోహదపడతాయనే అంచనాతో రంగంలోకి దిగుతోంది.